ఖమ్మం నగరంలోని రమణగుట్టలో భూ కబ్జా ఆరోపణలపై కాంగ్రెస్ నేత ముస్తఫా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రమణగుట్టలో జరిగిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ యువజన సంఘం రాష్ట్ర నాయకులు యాభై ఏడు డివిజన్ కార్పొరేటర్ రఫీదా భర్త ముస్తఫా మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలకు సవాల్ చేశారు. కొద్దిమంది అరాచక శక్తులు తమపై పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. నిరాధారణ ఆరోపణలు చేసేవారు మెగా ఇంచు భూమిని ఆక్రమించుకున్నట్టు నిరూపిస్తే రాజకీయ సన్యాసానికి సిద్ధమవుతామని సవాల్ విసిరారు. జిల్లా మంత్రులను బదనాం చేసేందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దొంగే దొంగ అన్నట్టు మతి భ్రమించి బీఆర్ఎస్ నేత చేస్తున్న ప్రచారమే దేనికి నిదర్శనమని ఆయన అభివర్ణించారు. గత బీఆర్ఎస్ పాలనలో రమణగుట్టను తారాస్థాయిలో కబ్జాలు చేసి నిరుపేద ప్రజలను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురిచేసి కబ్జాలు అక్రమాలకు తెరలేపి కటకటాల పాలైన సంగతి నగర ప్రజలకు తెలుసన్నారు. కాంగ్రెస్ పై తమపై తప్పుడు ప్రచారం చేస్తూ అభియోగాలు మోపితే రానున్న రోజుల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హితవు పలికారు.
కొడదాం మీరు అందరూ సహకరిస్తే వాళ్ళు కూడా ఇద్దాం. ఆ, ఇప్పుడు ఇందులో మూడు మూడు- రెండు మూడు ఇల్లులు కొట్టేసినాం, వాళ్ళకి జాగా ఇచ్చినాం, వాళ్ళు కూడా కట్టుకోవాలి కదా. దాన్నే మీరు ఓ మేము కబ్జా చేసేస్తున్నాం అమ్ముకున్నాను మీరు నా కొడుకులారా మీరు కబ్జాగారులు ఆ, నాకేం భయం లేదు నేను దొంగతనం చేయలేదు కాబట్టి నేను భయపడాల్సిన అవసరం లేదు.
అన్యాయానికి లేదు ఆ మాట లేదు ఆ రిపోర్ట్ లేదు ఆ రిపోర్ట్ లేవు
నాకు కబ్జా అనేది లేదు, నా చరిత్ర లేదు.
భయపడేది ఏముంది ఆడ?
నేను పది గజాలు అడుగుతున్నా. నా ఈ నా కొడుకులు వెయ్యి గజాలు అంటారు కానీ ఒక పది గజాలు ఎక్కడైనా కబ్జా ఉంటే చూపట్టు మొత్తం టౌన్ మొత్తం ఈ డివిజన్ కాదు వదిలిపెట్టు, టౌన్ మొత్తం చూపట్టండి నా దగ్గర ఉన్న కబ్జాలు ఉన్నాయని.
అన్నా ఇవాళ కష్టపడేది రేపు నిలబడాలా దమ్మున్నోళ్ళు నిలబడవాను.
ఆ. నేను నేను ఒకటే అనే
ఇది దమ్మున్నోళ్ళు నిలబడవని మాట కాదు ఇక్కడ.
అది కరెక్ట్ నేను చెప్ నేను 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 చెప్పేది కూడా అదే అందరికీ.
మాట ఇక్కడ మాట చెప్పి దెంగటం కాదు. దమ్ముండి చెయ్యను పని చేస్తాను, ఇవాళ నువ్వు కష్టపడి చేస్తాను.
అది ఇప్పుడు ఇప్పుడు అందరికీ అందుకోసమే నేను చెప్పేదన్న
మరి ఎందుకంటే ఏదో కష్టపడ్డోడికి పక్క తప్పడం కాదు, నువ్వు అందరికీ న్యాయం చేస్తాను, నువ్వు ఒక్కరికే న్యాయం చేయట్లా, ఒకరికైనా న్యాయం చేయట్లా, అందరికీ న్యాయం చేస్తాను.
అది ఇప్పుడు మన డెవలప్మెంట్ ఉండాలి.
ఇవాళ ఎంత ఎన్ని కష్టపడి ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇబ్బంది పడుతున్నావు మాకు మాకు తెలుసు ఆ ఇబ్బంది.
ఇలా మీరు ఇప్పుడు చూస్తున్నారు కానీ ఈ రోడ్డు అయిపోయిన తర్వాత డ్రైన్ అయిన తర్వాత చాలా అందంగా ఉంటుంది ఈ ఏరియా.
అ- అన్నా నువ్వు ఎప్పుడో ఆ ప్రపోజల్లో అయిపోవాలా, ఆ ప్రపోజల్ పోయి పది సంవత్సరాలు లేకపోయినావు.
చాలా అందంగా ఉంటుంది
నీ నీ నీళ్ళ ట్యాంకులు పోలు కొట్టుకున్నావు, వాటర్ లైన్ ట్యూబ్ లైట్లు పగలు కొట్టుకున్నావు, అన్ని చేసినావు అన్న.
ఆ.
నీళ్ళ ట్యాంక్ ఇచ్చినావు నువ్వు నువ్వు కట్టిన నీళ్ళ ట్యాంక్ మేము పగలు కొట్టినావు, మీ మీ చేతులారా పగలు కొట్టినావు.
మీరు కట్టించిందా
అవును.
మీ చేతులు ఇక్కడ ఉన్నావు నువ్వు ఒప్పుకుంటారు, చేతులారా పగలు కొట్టుకున్నావు, రోడ్డు కోసం పగలు కొట్టుకున్నావు.
ఏం చేద్దాం ఇప్పుడు ఇప్పుడు అందుకోసమే ఇప్పుడు నేను అందుకోసమే ఒక బ్యూటిఫుల్ అందమైన వాతావరణం, పాపం అతను కూడా పుణ్యవాళ్ళు, వాళ్ళు మనకు భూమి ఇచ్చారు.
ఇది దాయట్లేదుగా. ఏ వాళ్ళకి దండం పెట్టాలి నేను ఒప్పుకున్నా, నేను తప్పైందని ఒప్పుకొని చంపలేసుకొని వెళ్ళిపోయినా, నన్ను తిట్టినా నేను వదిలేసిపోయినా, నేను రాకూడదని మాట్లాడకుండా చెప్పి వెళ్ళిపోయినా.
మ- ఆ,
ఎందుకంటే నా ఒక్కడి కోసం కాదు, అందరి కోసం.
అవును.
ఇప్పుడు నేను ఒక్కడిని వస్తే గొడవ అవుతాడు, వద్దని రాలా.
అవును అందరికి ఉపయోగపడుతుంది.
ఏ, తిడితే మళ్ళీ తిట్టిన ఇది ఐదు మళ్ళీ అడుగు, అందరిలో సమాజం అడుగు, ఇగో సార్ ఉన్నాడు అడుగు.
మీరు మదన్ గారు లేకపోతే మాకు ఇది లేదు సార్
రాదన్నయ్య.
ఆ,
ఇక.
రాదు రాదు
అంతే
ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు అయ్యేదో ఇంకెన్ని
ఎందుకంటే
ఉమ్.
సంవత్సరాలు అయ్యేదో.
పట్టించుకునే దేవుళ్ళలాగా
అన్నయ్య కొబ్బరికాయలు కొట్టిన కార్పెటర్లు రెండు మూడు సార్లు వెనక్కి తిరిగిపోయారు అన్నయ్య.
అవును. అవును అంటే వాళ్ళ భయం ఏంటి తెలుసా?
ఎందుకు ఇక ఏం మేము చెప్పుకోవద్దు
ఇది ఇస్తే నా కొడుకులు ఇది కూడా పోద్దేనో వాళ్ళ భయం.
ఇది ఓ అన్నయ్య ఎక్కడ కాదు, ఆడ
అందుకే
మరి వా- వారితో మాట్లాడి మా ఒప్పించి మీరుండబట్టి.
మూల పోతుంది ఆ మూల కోసం కో- కోపం ఆ-